జై శ్రీరామ్ అందరికీ. ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నేను మాట్లాడతా.
अभी जैसे मैंने कहा है कि 7 जून के दिन हजारों की लाखों की संख्या में हैदराबाद पार्लियामेंट क्षेत्र में, जहां का सांसद असदुद्दीन ओवैसी है और उसी का भाई अकबरुद्दीन ओवैसी विधायक है, इसके 7 विधायक है और 40 से अधिक कारपोरेटर है। इन्हीं के विधानसभाओं में, इन्हीं के डिवीजन में किस प्रकार से जो खेती में काम आने वाले बहुत ही सुंदर अच्छे हेल्दी नंदी भगवान, जिसको हम भगवान कहते हैं और ये लोग बैल कहते हैं, किस तरह से बकरीद के दिन काटने के लिए खुलेआम रोड पर बेचा जा रहा है, उसका मैं लाइव आपको वीडियो बताऊंगा। मैं खुद जा रहा हूं उस क्षेत्र में और मैं आपको पूरा अपडेट करूंगा कि कहां कहां पर किस किस क्षेत्र में कितने नंदी कटने के लिए बंधे हुए और किस प्रकार से सुप्रीम कोर्ट का जो कानून है उस कानून की धज्जियां उड़ाई जा रही है, हाई कोर्ट का जो कानून है, जो आर्डर है, उसकी धज्जियां उड़ाई जा रही है। मैं आपको वीडियो के माध्यम से बताऊंगा। और तेलंगाना पुलिस और तेलंगाना का मुख्यमंत्री इस चीज पर मौन क्यों है? आज तेलंगाना की जनता इनसे सवाल करने की आवश्यकता है।
నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క BJP ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళందరికీ ఒకటే అడుగుతున్నా, మీకు బక్రీద్ ముందే యాదొస్తుందా ఇవన్నీ? అంతకుముందు మీరు ఏం చేస్తారు? కేంద్రంలో కూడా మీరే ఉన్నారు కదా, ఒక్కసారి కాదు 3 సార్లు మీరే ఉన్నారు కదా, మీరేం చేసినారు? గోహత్య నిరోధక చట్టం చేయొచ్చు కదా, మీరు ఏం చేస్తున్నారు ఇన్ని రోజుల నుంచి? ప్రతిసారి ఇదే. ఏమన్నా అంటే హిందువుల మీద నెపం వేస్తారు, హిందువులందరూ బయటికి రావాలి, హిందువులందరూ పోరాడాలి. అదే హిందువులందరూ మేల్కుంటేనే కదా ఇంతమంది ఎంపీలను ఇష్టము. ఈసారి 240 అలయన్స్తో కలుపుకొని 293 బిల్ పాస్ చేయొచ్చు కదా, గోహత్య నిరోధక చట్టం. ఇవన్నీ చేయకుండా ఇక్కడ ఈ హైదరాబాద్ నియోజకవర్గం లోపల, ఓవైసీ నియోజకవర్గం లోపల, ఎంపీ నియోజకవర్గం లోపల ఇక్కడున్న ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలను తుంగలోపట తొక్కుతున్నారు అంటున్నావు కదా, మళ్ళీ మీరేం చేస్తున్నారు? మేము 8 మంది ఎమ్మెల్యేలను ఇచ్చినాము, 8 మంది ఎంపీలను ఇచ్చినాము, పోయి మీ మోడీ గారిని అడగాలి కదా. ఇవన్నీ అడగకుండా మీ పొలిటికల్ మైలేజ్ కోసము ఇక్కడ ఓవైసీని బూచిగా చూపించి ప్రతిసారి ఇదే. ఇక్కడ మా హిందూ యువకులు చాలా చేస్తున్నారు, వాళ్ళు తన్నులు తింటున్నారు, ఒక్కోసారి వాళ్ళ ప్రాణ అపాయ స్థితిలో వస్తున్నాయి. అవి ఎవరి వల్ల? గోవుల మీద ప్రతి ఒక్కరికి ప్రేమ ఉంది హిందువులకు, మళ్ళీ మీకెందుకు లేదు?
gohatyalue జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి అంటే ఒక లా పాస్ చేస్తే గోలు ఇంకా గో సంతతి రక్షించబడుతుంది కదా. ఇవన్నీ కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా ఇక్కడ ఉన్న అపోజిషన్ మీద, ఇక్కడున్న గవర్నమెంట్ల మీద నెపం వేయడం తప్పించి మీరు ఏం చేస్తున్నారు? ఇంకెన్నేళ్ళు ఇవ్వాలి మీకు పవరు? ఇదేనా మీ పొలిటికల్ రాజకీయాలు తప్పించి హిందువుల మనోభావాలు మీరు పట్టించుకోరా? అదే దేశం లోపల ఇంతగనమవుతుంది, ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు ఉంటున్నారు, మన్మాని చేస్తున్నారు, ఇంతగనం అవుతున్నా కానీ మీరేం చేస్తున్నట్టు? ప్రతిసారి ఇదే బక్రీద్ రాగానే ఇవే డైలాగులు. ఇంకా కోటి మంది కార్యకర్తలు అయితే హిందూ దేశాన్ని చేస్తాం. ఏమైంది? మర్చిపోయినారా? అయిపోయింది. డైలాగ్ బాజీ చేయాలి కానీ యాక్షన్ తీసుకోవద్దు. ఏదో అప్పుడప్పుడు హిందువులు అడుగుతారు కాబట్టి అప్పుడప్పుడు ఒకటో రెండో బిల్లులు పాస్ చేసి అది చూపించి మళ్ళీ ఇక్కడ ఇది జరుగుతుంది, ఈ అన్యాయాన్ని ఆపాలంటే మళ్ళీ ఇక్కడ bjp ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్రంలో కూడా bjp ప్రభుత్వం వస్తేనే మేము ఇది ఆపుకోగలుగుతాం, ఇది మేము చేయగలుగుతాము, సెంట్రల్ నుండి కూడా మేమేం చేయలేము. ఎన్ని రోజులు ఇట్లా చేస్తారు? హిందువులారా గమనించండి, వీళ్ళకి బుద్ధి చెప్పండి. ఇదేనా వీళ్ళ 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఇస్తే వీళ్ళు చేసేది ఇదా? ఒక యూట్యూబర్ లెక్క పోయి వీడియో తీసుకొని వస్తుండు. అడగచ్చు కదా, మీ మోడీని అడగచ్చు కదా, మీ అమిత్ షాని అడగచ్చు కదా. అదే హిందువుల ఓట్లు వేసుకుంటున్నాము, హిందువుల కోసం మనం పోరాడుతున్నాం అని చెప్తున్నాము, కానీ ఏం చేస్తున్నాం అని అడగచ్చు కదా. ఇది అడగనీకి చాతంగాక అక్కడ వీడియో తీసి వీడియో పెట్టి ఇక్కడున్న హిందూ యువకులు కోపం వచ్చి ఏమని చేస్తే వాళ్ళ మీద కేసులు, ఒక్కోసారి వాళ్ళ ప్రాణాపాయ స్థితులు అవుతాయి. అంటే లారీని ఆపేటప్పుడు ఇట్లాంటప్పుడు. అదే వాళ్ళకి ఏదైనా చిన్నది సమస్య వస్తే అక్కడ కార్పొరేటర్ నుంచి ఎమ్మెల్యే ఎంపీల దాకా రోడ్ల మీదకి వస్తారు. మళ్ళీ మీరేం చేయనీకి? భజన చేయనీకా? దొడ్డు బియ్యం మా వాళ్ళు ఇంత ఇస్తున్నారు, సన్న బియ్యం మా వాళ్ళు ఇంత ఇస్తున్నారు, మా వాళ్ళు ఇది చేస్తున్నారు, అంతేగాని హిందువుల పట్ల మీకు ప్రేమ లేదా? ప్రేమ ఉంటే ఈసారైనా బిల్ పాస్ చేయండి, ఈ టైం పాస్ రాజకీయాలు చేయకండి. ఇకపోతే చాలా మంది అనొచ్చు ఇప్పుడున్న ప్రభుత్వానికి సెంట్రల్ లోపల మెజార్టీ లేదనేసి. మెజార్టీ లేనిదే అమెండ్మెంట్ యాక్ట్ అనేసి పాస్ చేసినారా? ప్రతి ఒక్కరు నిలదీయండి. నిలదీసినప్పుడే మన హక్కులు మనం కాపాడుకోగలుగుతాం. మన ఏదైతే మన మనోభావాలు ఉన్నాయో దెబ్బతినకుండా ఉంటాయి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.